Hello guys, welcome back to another food vlog. ఈ ఇదేంటి పనసకాయలు తొనలా, వాటితో బిర్యానీయా, చిచ్చిచ్చి మీకు బుద్ధుందా అని అంటారా? అస్సలు అనకండి. నిజంగా పనసకాయ బిర్యానీ వేరే లెవెల్ ఉంది. అందరూ పనసకాయ బిర్యానీ అనేసి పనసకాయని తీసుకొని దాన్ని ఉడకబెట్టి అట్లా ఇట్లా చేస్తారు కదా. సో ఇది ఆ ప్రాసెస్ కాదు. ఇది వచ్చేసి చక్కగా పనసకాయ తొనలు ఉంటాయి కదా, వాటితో చేసాము. మీరు కూడా చూసేయండి, చక్కగా నచ్చితే ఫాలో అయిపోండి. ఈ రెసిపీ అనేది ఎట్లా చేసినామో మొత్తం చూసేయండి చక్కగా. అసలు ఈ పనసకాయ తొనల స్టోరీ అనేది మీకు తెలిసే ఉంటుంది. మేము ఆ రోజు లైవ్ పెట్టినాం కదా. యాక్చువల్గా అయితే ఇది పండిందేమో అనుకొని మంచిగా కోసేసినాం, కాకపోతే అవ్వలేదనమాట. ఇక పచ్చి పచ్చిగా ఉంది, వీటిని వేస్ట్ చేస్తే ఏమొస్తుంది అనేసి ఇక బిర్యానీ వండుడు స్టార్ట్ చేసినాం అనమాట. ఈ బిర్యానీ అనేది చక్కగా తొనలు తీసుకొని వాటిని మంచిగా వాష్ చేసుకొని దాంట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ఇక తొనలు అతుక్కోకుండా దాంతోపాటు ఒక టూ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఇక ప్రాసెస్ చెప్పాలి అంటే మనం చికెన్లో ఏ విధంగా అయితే మ్యారినేట్ చేస్తామో చికెన్ని ఆ విధంగా అన్ని మసాలాలు వేసేసుకొని కర్డ్ కూడా చక్కగా వేసేసుకొని వాటన్నిటిని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని పక్కన పెడితే కొద్దో గొప్ప ఉప్పు కారం అనేది ఆ ముక్కలకి పడుతుంది. ఫుల్గా పడుతుంది అని చెప్పట్లేదు, కానీ అలా పడితే చాలా బాగుంటుంది ముక్క. ఇక పక్కన పెట్టేసుకొని రైస్ని కుక్ చేసుకోవాలి. ఇక అట్టేస్తారంటారు చూసారా, అట్లా ఆ విధంగా అయితే నైంటీ నైన్ పర్సెంట్ రైస్ అనేది కుక్ అయిపోవాలి. వన్ పర్సెంట్ మాత్రం అలా పలుకుగా వండుకోండి. అన్నం ఎట్లా వండుకుంటారో అట్లనే వండేసుకోండి. దీంట్లోకి కాకపోతే మసాలా సామాన్లు ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అలా వేసుకొని రైస్ని అనేది కొంచెం కుక్ చేసుకోండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ కోసం ఒక గిన్నె పెట్టేసి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, దాంట్లోకి కొన్ని మసాలా దినుసులు అదే బిర్యానీకి సంబంధించినవి అవి కూడా వేసేసుకొని మంచిగా అటు ఇటు కలిపేసేసుకోండి. దాని తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చిని అట్లా వేసుకొని చీల్చేసి ఆ విధంగా వేసుకోండి. ఒక రెండు బిర్యానీ ఆకులు వేసేసుకోండి. ఇప్పుడు ఇది కరివేపాకు అనమాట. కరివేపాకును కూడా అలా వేసేసుకొని ఇక బ్రౌన్ ఆనియన్స్ అంటారు చూసారా, అట్లా వచ్చే విధంగా ఈ ఆనియన్స్ అనేది ఫ్రై అయిపోవాలి చూసారా. ఆ విధంగా మాడగొట్టేసుకొని ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా, అవి మంచిగా సిమ్లో పెట్టేసేయండి ఫస్ట్. ఎందుకంటే ఇవి తొందరగా కుక్ అయితే చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి ముందు సిమ్లో పెట్టేసి మంచిగా అటు ఇటు టాస్ చేసుకుంటూ ఒక టూ మినిట్స్ వరకు మాత్రమే ఆ లో ఫ్లేమ్లో పెట్టేసి అలాగా మగ్గనివ్వాలి. దాని తర్వాత కొత్తిమీరని అలా అలా యాడ్ చేసేసుకొని మరొక్కసారి అటు ఇటు తిప్పేసుకొని ఇప్పుడు ఇదంటే మనం కుక్ చేసుకున్న రైస్ అనమాట. అసలు ఆల్మోస్ట్ రైస్ అయిపోయింది.
ఇప్పుడు దమ్ పెట్టుకోవాలి కాబట్టి దాని మీదకి ఆ రైస్ అనేది మంచిగా అలా అలా పైన వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వేసేసుకొని రైస్ అనేది మనం దమ్ పెట్టుకోవాలి. దీంట్లోకి ఫుడ్ కలర్ అనేది ఉంటే వేసుకోండి, లేకపోతే ఆప్షనల్ స్కిప్ చేసేయచ్చు. మేమైతే ఇక బాగుంటుంది కదా కలర్ఫుల్గా అనేసి వేసుకున్నాం. చూసారా, ఒక టెన్ మినిట్స్ వరకు మంచిగా మూత పెట్టి దమ్ పెట్టుకుంటే ఆ వన్ పర్సెంట్ కూడా చక్కగా కుక్ అయిపోయి, ఇగోండి సిమ్లో పెట్టుకోవాలి. ఆ ముక్క కూడా చూసారా మంచిగా కుక్ అయింది. అసలు ఆ మసాలాలు బట్టి ఎంత టేస్ట్ ఉందంటే చికెన్ కూడా పనికిరాదు, అంత బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా మీ దగ్గర ఉంటే ఇలా పనస తొనలు వేస్ట్ చేయకుండా ఇలాగైతే చక్కగా ట్రై చేసేసి మీ వాళ్ళకి పెట్టండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
అంతే అండి, చాలా సింపుల్గా అయితే రెసిపీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక పనసకాయ ముక్కలు కట్ చేసి చేసేది ఈసారి వీడియో పెడతాము. అంతవరకు ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye.